హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే కనుక లేడీస్కి అందరికీ ఉపయోగపడే ఒక మంచి టిప్ చెప్తాను, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉపయోగపడే. దానికన్నా ముందు అయితే కనుక ఈ డ్రెస్ గురించి అయితే చెప్తాను. ఈ డ్రెస్ అనేది నాకు భలే నచ్చేసింది, వేసుకుంటే బాగుంటుంది అనేసి అయితే కనుక ఈ టాప్ అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి ఈ డిజైన్ చూసి అయితే తీసుకున్నానండి. డిజైన్ అనేది ఒకవైపే వచ్చేసింది. డిజైన్ అయితే కనుక చాలా బాగుంది. ఇంకా చూడండి మీరు కూడా, డిజైన్ అయితే కనుక బాగుంది. కానీ దీని ఇది ఏం జరిగింది అంటే కనుక పతలాగా ఉంది డ్రెస్. చూడండి, మన స్కిన్ కనపచ్చేంత పతలాగా అయితే కనుక ఉంది. ఇది ఇంత పతలాగా ఉంది. ఇంత పతలాగా ఉన్నది ఏమవుతుందంటే వేసుకుంటే కనుక అంత స్కిన్ కనిపిస్తూ ఉంది. ఇంకా లేదు మనము పెట్టికోట్స్ పెట్టికోట్స్ వేసుకొని వేసుకోవచ్చు కదా అక్క అనేసి కనుక మీరు అంటారు. కానీ పెట్టికోట్లు వేసుకుంటే మనకి ఇక్కడికే వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదేంది, ఇది మొత్తం అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా లేదు బ్రాస్ వేసుకున్నా అవి వేసుకున్నా మన బ్లౌజ్ వేసుకున్నామైనా ఉంటుంది, బ్లౌజ్ దగ్గరికే ఉంటుంది. ఇక్కడ ఇంకా పొట్ట భాగము నడుము అంతా మొత్తం అనేది బయటికి కనిపిస్తూనే ఉంటుంది. దానికి తోడు చాలా మనము బ్రాస్ అట్లా వేసుకున్న క్లియర్గా అనేది బ్యాక్ సైడ్ ఇటు సైడ్ అనేది క్లియర్గా అనేది కనిపిస్తుంది వేసుకున్నటువంటి. ఇప్పుడు కాలాలు అస్సలు బాగాలేవు ఫ్రెండ్స్, అలాగ పిల్లలకు కానీ వేయకండి అసలు. ఇంకా దానికోసము ఏం చేద్దాము అనేసి అయితే కనుక నేను ఆలోచిస్తూనే ఉన్నాను. ఇది కొన్ని కూడా మూడు నాలుగు నెలలు అయిపోయింది ఫ్రెండ్స్. కొంటాను వెనకంటే అనేది వేసేసుకుంటాను, చాలా రోజులు అయితే ఇంకా అసలు అలాగే పెట్టాను. కానీ ఇది పతలాగుండి ఏం చేయాలో అర్థం కాలేదు, ఇంకా వేసుకో బుద్ధి కాలేదు. స్కిన్ అనేది తెల్లగా కనిపిస్తూ ఉంది. ఇంకా అందుకోసమనే దీని లోపలైతే ఒక పెట్టి కొట్టు కుడదాం అనుకుంటున్నాను. పెట్టి కొట్టు కుట్టే వాళ్ళు కొనొచ్చు కదా అక్క అనేసి అయితే కనుక మీరు అనుకోవచ్చు. కానీ ఎంతమైనంటే కనుక పెట్టి కొట్టు కుట్టాలి అనేసి అనుకుంటున్నాను అంటే కనుక ఇక్కడికి అండి, ఇక్కడికి ఇక్కడికి ఇలా ఇలా ఇక్కడి వరకు కుట్టామంటే కనుక ఏమవుతుందంటే ఇక్కడ నుంచి మనకు పాయింట్ ఉంటుంది కాబట్టి మనకు అవసరం లేదు. అది కూడా ఓపెన్స్ ఇక్కడ వరకు వస్తాయి కదా డ్రెస్కు, ఓపెన్స్ ఉండే డ్రెస్ ఓపెన్స్ వరకు కుట్టుకున్నామంటే మనకు ఏం కనిపించదు. ఇంకా ఓపెన్స్ వచ్చిన అంతవరకు ఉన్నదంటే కనుక పెట్టికోట్స్ అనేది బాగుంటుంది. ఇది నేనైతే క్లాత్తో కుడుతున్నానండి. క్లాత్తో ఇంట్లో ఉన్న ఏమైనా క్లాత్ ఉన్నా అంటే ప్లెయిన్ క్లాత్తో కుట్టుకోవచ్చు. లేదు చున్నీస్ ఉంటాయి చూడండి, మనం మెత్తనివి చున్నీలు ఉంటాయి, అవి మనము డ్రెస్సులు పాడైపోయి పక్కన పడేసి ఉంటాము, చున్నీలు వేస్ట్గా ఉంటాయి చూడండి, ఆ చున్నీలతో అయినా కుట్టుకోవచ్చు. రెడీమేడ్ రెడీమేడ్ డ్రెస్సులు క్లాత్ వస్తుంది చూడండి రెడీమేడ్ది, ఆ క్లాత్లో ఉన్న చున్నీలు మెత్తగా ఉంటాయి, ఆ చున్నీలతో అయినా కుట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక క్లాత్ మీద అయితే కనుక చూపిస్తాను, అది మీకు కూడా యూజ్ అవుతుంది. చాలా మందికి అనేది డ్రెస్సులు అనేది మనము చాలామంది అనేది తక్కువ రేట్లోనే బట్టలు అనేది కొనుక్కుంటారు. అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు కొంటా ఉంటారు. అవి బాగాలేకున్నా పడేయలేము, ఎవరికి ఇవ్వరు లేము, ఇష్టపడి కొన్నటివి. అందుకోసం అనేది ఇలా చేసుకున్నామంటే ఈ మనము ఈ డ్రెస్సే కాదండి, ప్రతి దాని మీదకి అనేది ఇలా పెట్టికోట్స్ కుట్టుకొని వేసుకోవచ్చు. అవి చాలా బాగుంటాయి మనకు కానీ పిల్లలకు కానీ, మన స్కిన్ కానీ ఎక్కడ కనిపించకుండా నీట్గా కూడా ఉంటుంది. ఇంకా దానికోసం అనేసి మీకు చెప్తూ ఉన్నాను. ఇవి ఇది పెట్టికోట్స్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది ఇప్పుడైతే చూసేద్దాం. చూడండి, నేనైతే వైట్ కలర్ క్లాత్ తీసుకున్నాను. వైట్ కలర్ అయితే కనుక మనకు చాలా డ్రెస్సుల మీదకి అయితే కనుక పనికి వస్తుంది. ఈ క్లాత్ అయితే కనుక మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఎడల్పు వచ్చేసి ఇరవై ఇంచుల ఎడల్పు తీసుకున్నానండి. ఇరవై ఇంచుల ఎడల్పుతో అయితే కనుక నా మోయిన ఉన్న వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇది అనేది ఇలా అనేది మర్చుకోవాలి. చూడండి, ఇలా అనేది మర్చుకోవాలి. అంటే రెండు ఉన్నాయి చూడండి. ఇలా రెండు మర్చామంటే నాలుగు మడతలుగా వస్తాయి. మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కావాలి కాబట్టి రెండు అనేది తీసుకొని మర్చుకోవాలి. ఇలా మనము ఇరవై ఇంచుల ఎడల్పుతో తీసుకున్నాం కదా. పొడవు వచ్చేసి మనము మనది ఏదైనా టీ షర్ట్ ఉంటుంది కదండి, అది తీసుకోండి. లేకుంటే కనుక ఇంకా మీ మిమ్మల్ని అనేది కొలుసుకోండి. కొలుసుకున్నారంటే మీకు అర్థమైపోతుంది ఎంతవరకు అనేసి. లేకుంటే డ్రెస్కు ఓపెన్స్ ఉంటాయి చూడండి, అంతవరకు అనేది కూడా మీరు చూసుకున్నారంటే సరిపోతుంది. చూడండి, ఇది వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు అయితే కనుక ఉంది. మనమైతే కనుక ఇరవై ఐదు ఇంచులు అయితే కనుక తీసేసుకున్నాము. ఇరవై ఐదు ఇంచులు ఉంది కదా, మనకు ఇరవై ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇరవై ఆరు ఎందుకు అంటే కనుక ఒక హాఫ్ ఇంచ్ అనేది మడవడానికి కానీ కుట్లలోకి కానీ అట్లా పోతుంది కాబట్టి మనకు ఇరవై ఇరవై ఆరు ఇంచులు అయితే కనుక సరిపోతుంది. ఇరవై ఆరు ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసుకొని ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మూడు ఇంచులు అనేది మూడు ఇంచులు మెడ పెట్టేసుకోండి. రెండున్నర ఇంచులు అనేది షోల్డర్ పెట్టేసుకోండి. రెండున్నర ఇంచుల దగ్గర నుంచి అయితే కనుక కిందికి సంక దింపు భాగం ఆరు ఇంచులు పెట్టేసుకోండి. కింద మెడ వచ్చేసి మనకు మెడ అనేది పెద్దగా ఉండాలండి డ్రెస్ కన్నా, అందుకోసం అనేసి ఏడు ఇంచులు అయితే పెట్టేసుకోండి. చూడండి, మనకు మెడ వచ్చేసి ఏడు ఇంచుల పొడవు అండి, సంఖ వచ్చేసి ఆరు ఇంచులు. ఏడు ఇంచుల పొడవు అనేది వెనక మెడ ముందర మెడ రెండు తీసేసుకోండి. మనకు కొంచెం కిందికే ఉండాలి. డ్రెస్ మెడలు కొన్ని పెద్దగా వస్తాయి, కొంచెం చిన్నగా కూడా వస్తాయి. మనకు పెద్దగానే ఉండాలి, ఎందుకంటే పైకి అనేది మనం వేసుకున్న పెట్టికోట్ పైకి కనరాకుండా ఉంటుంది. ఇదన్నీ ఇలా రౌండ్గా గీసేసుకోవాలి. రౌండ్ గీసేసుకున్న తర్వాత మనకి ఇది వచ్చేసి మొత్తం ఇరవై ఇంచులు ఉంది కదండి. ఇది మర్చుకున్నామంటే కనుక మనకు పది ఇంచులు వస్తుంది. మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వదిలేసేసేయండి. హాఫ్ ఇంచ్ కానీ ఒక ఇంచు కానీ ఇలా వదిలేసి కొంచెం క్రాస్ అనేది తీసేసుకోండి. మన డ్రెస్ క్రాస్ తీస్తాం చూడండి, ఆ టైప్లో అనేది క్రాస్ తీసేసుకోవాలి. ఇప్పుడు అనేది ఇది అనేది కట్ చేసేసుకున్నాము.
ఇలా అనేది కట్ చేసేసుకోవడమే. ఈజీగా అనేది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ కుట్టుకోవచ్చు. మనకు పెద్దగా టైం అవసరం లేదు, అంటే పెద్ద టైం ఏం పట్టదు, ఊరికే డబ్బులు కూడా మనకు సేవ్ అవుతాయి. చూడండి, ఇలా అనేది కట్ చేసేసుకోవడమే. ఇలా అనేది కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఇది ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. చూడండి, సేమ్ కలర్ దారం అనేది ఎక్కించేసుకోండి. దారం అనేది ఎక్కించేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు అనేది విడివిడిగా అనేది తీసేసుకోండి. ఇలా విడివిడిగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఈ చివర ఉంటుంది కదా, ఈ చివర అనేది ఇలా అనేది లోపలికి మార్చుకోవాలి. మీకు ఈజీగా ఉంటుంది అనేసి ఏది విడివిడిగా అనేది ఇలా మర్చుకొని కుట్టేది అనేది చూపిస్తున్నాను. లేకుంటే కనుక మనము మామూలుగా అయితే రెండు సోలర్లు జాయింట్ వేసుకున్న తర్వాత అనేది ఇలా కుట్టుకోవాల్సి ఉంటుంది. అలా కన్నా ఇలాగ మీకు ఇంట్లో మిషన్ ఉన్నదంటే కనుక ఈజీగా మీరు ఇలా అయితే కనుక కుట్టుకోవచ్చు. చూడండి, ఇలా అనేది మర్చుకుంటూ కుట్టుకోవాలి. ఇది పెద్ద పని ఏమి కాదు, ఈజీగా కట్ చేసుకొని ఈజీగా అనేది ఊరికే మిషన్ తొక్కేది వచ్చేసాలు ఈజీగా అనేది పిల్లలకు కానీ కుట్టేసుకోవచ్చు. దీన్ని అనేది ఇలాగా మర్చుకుంటూ నిదానంగా అనేది కుట్టుకోవాలి. దీనికి మళ్ళీ ఎగస్ట్రా మెడ పీస్ కానీ అదంతా ఏమి అవసరం లేదు మనకు. చూడండి, నీట్గా అనేది వచ్చేసింది. మనకు మెడ పీస్ కూడా ఏం అవసరం లేదు. మీరు ఒకవేళ మెడ పీస్ అట్లా వేయాలనుకున్నా కన్ఫ్యూజ్ అవుతారు. అలా కన్ఫ్యూజ్ కాకుండా ఇలా అయితే కనుక ఈజీగా ఉంటుంది. చూడండి, ఇంకా సంకలకు వచ్చే లోపల ఇటు సైడ్ ఇక్కడ కూడా అని సేమ్ అలాగనే మడిచి అనేది కుట్టుకోవడమే. చాలా ఈజీగా అనేది ఉంటుంది మీకు. చిన్నపిల్లలకైతే ఇలా ఉట్టిది పెట్టికోట్ మాత్రమే వేయచ్చండి. ఒకవేళ పెద్దవాళ్ళు అయితే కనుక కొంచెం మామూలుగా బ్రాలు వేసుకునే అలవాటు ఉంటుంది కదండి, వాళ్ళు అనేది మామూలుగా వేసుకొని తర్వాత అనేది వేసుకోండి. అంటే పతలాగా ఉంటే కనుక అలా వేసుకోండి, లేకుంటే కనుక అవసరం లేదు. కొంతమంది పతలాగా ఉంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కొంతమంది ఏముందంటే అలవాటు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే బాగానే ఉందిలే అన్నట్టుగా పోతాయి, ఇంకా మనం చున్నీలా వేసుకుంటాం కదా అన్నట్టుగా అనేది కొంతమంది అనేది చాలా ఇబ్బందిగా అనేది ఫీల్ అవుతారు. అంటే అలవాటు లేని వాళ్ళు అనేది ఫీల్ అవుతారు. ఇంకా చూడండి, ఇది అనేది మార్కింగ్ వేసుకోవాలి.
మార్కింగ్ అంటే ఏం పెద్ద మార్కింగ్ అయితే ఏం ఉండదు ఫ్రెండ్స్. ఇటు సైడ్ మనం ఒక సైడ్ కుట్టిన తర్వాత ఇటువైపు సంకకెళ్ళి కుట్టిన తర్వాత ఇటువైపుది వచ్చే లోపల అనేది ఇలా చూసుకొని అనేది మార్కింగ్ చేసుకోవాలి. రెండు ఒకటే సైజు రావాలి మనకు. ఇది కూడా ఉంది చూడండి, దీన్ని కూడా అలాగనే కుట్టేసుకుందాము. ఇవి కూడా రెండు ఒకటే సైజు వచ్చినాయంటే కనుక జాయింట్ వేసుకునేటప్పుడు ఎత్తుగా అంటే ఎత్తులు తగ్గులు లేకుండా ఉంటుంది, ఎక్కువ తక్కువ లేకుండా అనేది ఉంటుంది. ఇంకా ఇది కూడా సేమ్ మెడ అనేది కూడా అలాగనే కుట్టేసుకున్నామండి. ఇలా మార్చుకొని చూడండి, దీనికైతే ఇలా మెడ కుట్టిన తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గరకు వచ్చేకల్లా ముందు కుట్టేసాం కదా, ఆ షోల్డర్ అనేది రెండు అనేది చూసుకోవాలి. ఇలా చూసుకొని ఇక్కడ ఎక్కడి వరకు ఇది షోల్డర్ వచ్చిందో అక్కడ వరకు అనేది మార్కింగ్ చేసుకొని అక్కడ వరకు అనేది మనము మడిచి అనేది కుట్టుకోవాల్సింది ఉంటుంది. ఎందుకు అంటే కనుక మనకు ఈ షోల్డర్ అనేది రెండు జాయింట్ వేసేటప్పుడు ఇది ఎక్కువ తక్కువ ఉండకూడదు కాబట్టి మనము దాన్ని ఫస్ట్ కుట్టింటాం కదా, దానికి అనేది చూసుకొని అనేది మర్చుకోవాల్సింది ఉంటుంది. ఇప్పుడు కుట్టేసుకుందాము. చూడండి, ఇలా రెండు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనం షోల్డర్లు జాయింట్ వేసేసుకున్నాం. నేనైతే కనుక మనకు పెట్టికోట్ కాబట్టి షోల్డర్లు అనేది చాలా చిన్న సైజులో ఉండాలి, అందుకే నేను రెండున్నర ఇంచులు పెట్టేసాను. ఇంకా చిన్నగా కావాలి అనుకుంటే కనుక మీరు ఒక రెండు ఇంచులు పెట్టేసుకున్నా మనకు ఒక ఇంచి మైన వస్తుంది. ఇది ఇంచు కన్నా కొంచెం ఎక్కువగా ఉంది అంతే. మనకు ఇంత ఇలా తక్కువగా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, దీన్ని అనేది ఇలాగా ఒక రెండు సార్లు అనేది కుట్టేసుకోవాలి షోల్డర్ దగ్గర. ఇటు సైడ్ కానీ సేమ్ అలాగనే కుట్టేసుకున్నాము. ఇది చూడండి, మనం కరెక్ట్గా పెట్టుకునేదానా ఇది కరెక్ట్గా ఉంది ఇక్కడ అందు లేకుండా ఎక్కువ తక్కువగా అనేది అనేది వస్తూ ఉంటుంది. షోల్డర్లు అనేది రెండు జాయింట్ వేసేసాను. జాయింట్ వేసిన తర్వాత మనకి ఇలా అయితే వస్తుంది. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ మెడ ఉంది చూడండి, మెడకు ఇక్కడ కొంచెం టక్సులు మనం డ్రెస్సులకు వేస్తాం చూడండి, పిల్లల లంగా జాకెట్లలో కుట్టినా లేకుంటే లాంగ్ ఫ్రాక్లు కుట్టినా వేస్తాం కదా, ఆ టైప్లో అనేది వేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇటు సైడ్ కూడా సేమ్ అలాగనే అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు ఇలా అనేది వస్తాయి. చూడండి, ఇట్లా వస్తుంది మనకు. మనకు అనేది కరెక్ట్గా అనేది సరిపోవడానికి ఇలా వేసుకోవాలి, లేకుంటే కనుక ఏం అవసరం లేదు. మనకు నీట్గా ఉండాలి కదండి, ఏదైనా కుట్టుకున్నామంటే అది శుభ్రంగా నీట్గా ఉండాలి, మనం వేసుకోవడానికి కరెక్ట్గా అనేది ఉండాలి. అందుకోసం అనేది నేను ఇలా కూడా వేసుకోండి అనేసి అయితే చెప్తున్నాను.
మనకు టైట్గా అయిపోతుంది ఇలా వేసుకోకుంటే. చెస్ట్ దగ్గర అనేది చాలా టైట్గా అంత ఫ్లాట్గా అయినట్టు అట్లా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా వేసుకున్నామంటే నీట్గా అనేది కనిపిస్తుంది డ్రెస్ వేసుకున్న తర్వాత. చూడండి, రెండు వైపులా ఇలా అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము ఇక్కడ సంకల దగ్గర అనేది కుట్టు వేసేసుకున్నాము. ఇలా పట్టేసుకొని ఇక్కడ నుంచి అనేది కుట్టు వేసేసుకోవడమే. సైజును అనేది మీరు చూసుకోండి. ఇంట్లో పెట్టికోట్స్ ఉంటాయి కదా నార్మల్గా మనం కొన్నవి, ఆ పెట్టికోట్స్ అనేది సైజ్ చూసుకోండి. లేదు మన దగ్గర అంటే కనుక ఇప్పుడు నేను టీషర్ట్స్ కొలత అయితే పెట్టాను కదా, ఆ కొలత అనేది మీరు చూసుకోండి. ఆ కొలత చూసుకొని దాని మాదిరి లూజ్ పెట్టేసుకొని కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. లేకుంటే కొంచెం టైట్ ఉంటే బాగుంటుంది అంటే కనుక దాని దానికన్నా కొంచెం టైట్ పెట్టేసుకున్నామంటే కనుక సరిపోతుంది. చూడండి, ఇలా స్ట్రైట్గా అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకునేటప్పుడు ఒక ఐదు ఇంచులు లేదా ఒక ఆరు ఇంచులు గ్యాప్ వదిలేసుకోండి. ఇక్కడ నుంచి వెనక్కి సూది లోపలికే దింపేసి వెనక్కి కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. చూడండి, ఇలా వెనక్కి కుట్టు వేసేసుకోవాలి. ఇలాగనే అనేది ఇటు సైడ్ కూడా వేద్దాము. చూడండి, ఇలా రెండు వైపులా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇక్కడ అనేది మనం ఓపెన్స్ పెట్టేసాం కదా, ఈ ఓపెన్స్ దగ్గర ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోండి. ఎలా అంటే కనుక మనము మామూలుగా పంజాబ్ డ్రెస్లకు ఉంటుంది చూడండి ఓపెన్స్, అలా టైప్లో అనేది ఇక్కడ మడిచి అనేది ఇట్లా అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇక్కడికి వెళ్ళిన తర్వాత సూదిని లోపలికి దింపేసి ఇటు సైడ్కి అనేది తిప్పేసుకోవాలి. అప్పుడే మనకు ఓపెన్స్ అనేది నీట్గా వస్తాయి, డ్రెస్కి వచ్చినట్టు వస్తాయి మనకు. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ అనేది తిప్పేసుకోవడమే. ఇలా అనేది ఓపెన్స్ కుట్టేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అలాగనే అనేది ఓపెన్స్ కుట్టేసుకున్నాము.
చూడండి, రెండు వైపులా ఇలా ఓపెన్స్ కుట్టిన తర్వాత ఇంకా కింది సైడ్ అనేది ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి ఇలాగా. చూడండి, కింద కూడా కుట్టేసాను. ఇప్పుడు అనేది తిప్పేసుకున్నాము. మనకు శుభ్రంగా అనేది రెడీ అయిపోయింది. టైం కూడా ఎక్కువ అయితే కనుక అస్సలు పట్టలేదండి, చాలా తక్కువ టైంలో అనేది కుట్టేసాము. నీట్గా అనేది వచ్చేసింది చూడండి. చూడండి, ఇలా అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే కనుక నీట్గా వచ్చేసింది. ఇక్కడ ఓపెన్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఓపెన్స్ ఉంటే కనుక మనకు ఇక్కడ అనేది మనకు డ్రెస్ ఓపెన్స్ డ్రెస్ ఓపెన్స్ వస్తాయి కదా, ఆ ఓపెన్స్కి వెళ్ళి అనేది పోతుంది. నీట్గా ఉంటుంది, కనిపించకుండా నీట్గా అనేది మనకు వస్తుంది. చూడండి, చాలా సింపుల్ కదా. మీరు చూసిన తర్వాత అనుకుంటారు ఇంత ఈజీ అనేసి. మనము పిల్లలకు కూడా డ్రెస్సుల మీదకి ఇలా కుట్టేసామంటే చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి, ఎలా ఏంది అనేసి కూడా కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.